అక్రమంగా తరలిస్తున్న 6 కిలోల గంజాయిని పట్టుకున్నట్లు Karimnagar task force excise CI Nageswararao తెలిపారు. బుధవారం జమ్మికుంట పట్టణంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ నాగేశ్వరరావు మాట్లాడుతూ జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లిలో ఓ ముస్లిం మహిళ 250 గ్రాముల ప్యాకింగ్ ద్వారా గంజాయిని అక్రమంగా తరలిస్తున్న విషయాన్ని తెలుసుకుని ఆమెను విచారించగా తను కొత్తపల్లికి చెందిన మరో మహిళ వద్ద తీసుకువస్తున్నానని తెలుపగా సదరు మహిళ ఇంటిని సోదా చేయగా 6 కిలోల గంజాయి మొబైల్ను స్వాధీనం చేసుకుని అరెస్టు చేసినట్లు సిఐ నాగేశ్వరరావు తెలిపారు.
మాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈరోజు ఉదయం ఈ కొత్తపల్లి, జమ్మికుంట కొత్తపల్లి ఏరియాలో ఎండి ఫర్మానా ఆమె, ఉప్పల గ్రామానికి చెందిన ఆమె మాకు 243 గ్రాముల గంజాయితో పట్టుబడింది. తదుపరి విచారణ నిమిత్తం ఆమె షమీమ్ అనే జమ్మికుంటలో కొత్తపల్లిలో ఉన్న వ్యక్తి దగ్గర 6 కిలోల 123 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని మీద విచారణ జరుగుతుంది. నిందితుల్ని మన స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళు రిమాండ్ చేస్తారు. తదుపరి విచారణ జరుగుతుంది.
Live mode.
ఎంత విలువైనటువంటి?
దాదాపు 2 లక్షల రూపాయలు విలువ ఉండొచ్చు సుమారు మార్కెట్లో. ఒక కిలోకి అంటే గవర్నమెంట్ ఇచ్చింది 25,000 రూపాయలు ఇచ్చింది కిలోకి. ఇది 6 కిలోలు 6.5 కిలోల దగ్గరగా ఉన్నది.
ఇంకా ఇన్ఫర్మేషన్ ఉందా సార్? అంటే మీరు చెకింగ్
మాకు వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం, మాకున్న ఎక్సైజ్ హై లెవెల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చేయడం జరిగింది. దీంట్లో తదుపరి ఇంకా విచారణ కొనసాగుతుంది. ఇంకా దీనికి సంబంధించిన ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సమాచారాన్ని మాకు అందించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లాంటి
సార్, ఇది ఈ రోజు జరిగిందా, నిన్న జరిగిందా?
మాకు నిన్న నుంచి జరుగుతున్న విషయం తీసుకుని దాన్ని ఎంక్వైరీ చేస్తూ చేస్తుంటే ఈ రోజు మాకు డిటెక్ట్ అయింది, కేసు డిటెక్ట్ అయింది.
ఈరోజు
ఈ రోజుకి
ఇంటి దగ్గర దొరికింది సార్, దారిలో ఎక్కడన్నా ఇంటి దగ్గర దొరికిందా? వెహికల్ పైన
అంటే వెహికల్లో దొరికిందా?
ఒక వెహికల్ మాకు వచ్చిన సమాచారం మేము వెయిట్ చేస్తూ ఉంటే ఒక మహిళ తీసుకొస్తూ ఉండగా ఆమె దగ్గర ఒక చిన్న ప్యాకెట్ 243 గ్రాములు, అదే మన కొత్తపల్లి గ్రామంలో దొరికితే అప్పుడు సరే అక్యూజ్డ్ ఎవరైతే సమయం ఉన్నదో ఆమె ఇంట్లో దొరికింది.
ఇంటి దగ్గర దొరికింది. ఎక్కడ సార్? ఏ ఏరియా?